Dental implants పైన ఫుల్ మౌత్ పళ్ళు ఫిక్స్ చేయించుకుంటే నేను ప్రాపర్గా తినడానికి ఎన్ని రోజులు పడుతుంది అని బాగా డ్యామేజ్ అయిన పళ్ళతో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా కామన్గా వచ్చే సందేహం. నమస్తే, నేను doctor Sharada, director, LBR Dental and Implant Center. ఈరోజు నేను ఈ dental implants పెట్టించుకుంటే ఎన్ని రోజులలో మనం తినొచ్చు అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. అయితే 3 లేదా 4 ఇంప్లాంట్స్ పెట్టించుకుంటే దాని గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదండి, ఇమీడియట్గా తినొచ్చు. కానీ ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ అంటే ఇప్పుడు ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి పళ్ళు ఫిక్స్ చేస్తే ఎన్ని రోజులు పడుతుంది నమలడానికి? అయితే ఈ ఇంప్లాంట్స్ దాంట్లో 2 పద్ధతులు ఉంటాయండి, డిలేడ్ లోడింగ్, immediate loading అని. డిలేడ్ లోడింగ్ పద్ధతిలో ఏంటంటే సైనస్ లిఫ్ట్ లాంటి అడిషనల్ సర్జికల్ ప్రొసీజర్స్ చేస్తారనమాట. అయితే ఈ సైనస్ లిఫ్ట్ లాంటి అడిషనల్ సర్జికల్ ప్రొసీజర్స్ వల్ల మీకు నొప్పి, అదనపు ఖర్చు అండ్ నెలల తరబడి పళ్ళ కోసం వెయిట్ చేయడమే కాకుండా ఇన్ని రోజులు మీరు ఎలాగో అలాగా డ్యామేజ్ పళ్ళతో మేనేజ్ చేసుకుంటున్నారు చూడండి, ఆ పళ్ళు కూడా ఉన్నాయన్నమాట ఈ 6 to 8 months ఈ పీరియడ్ డ్యూరేషన్లో. సో ఈ 6 to 8 months మీరు బోసి నోరుతో పళ్ళ కోసం ఎదురు చూడాల్సిందే. అదే immediate loading పద్ధతిలో సైనస్ లిఫ్ట్ లాంటి అడిషనల్ సర్జరీస్ ఉండవు. అండ్ అది కాకుండా బోన్ గ్రాఫ్టింగ్ అంటే ఎముక సరిగ్గా లేదని, దవడ ఎముక లేదని వేరే పార్ట్ నుంచి ఎముక తెస్తారనమాట. అంటే ఈ జ్ఞానదంతం వెనక భాగం నుండి కానీ లేకపోతే చిన్ నుండి కానీ ఎముక తెచ్చి అమరుస్తారనమాట. సో ఇలా ఎముక తెచ్చి అమర్చాలంటే మీకు 2 సర్జరీస్, ఎక్కడి నుంచి అయితే ఎముక తీస్తున్నామో అక్కడ ఒక సర్జరీ, మళ్ళీ ఎక్కడైతే మనం దవడలో ఎక్కడైతే ఎముక యాడ్ చేయాలి చూడండి అక్కడ ఒక సర్జరీ. సో డబుల్ సర్జరీస్ అవుతాయి. సో ఈ సర్జరీస్ నా వల్ల కావు అనుకుంటే ఆర్టిఫిషియల్ బోన్ దొరుకుతుంది. ఆర్టిఫిషియల్ బోన్ తెచ్చి మనకి ఎక్కడైతే అవసరమో అక్కడ అమర్చచ్చు. కానీ దీంతో ప్రాబ్లం ఏంటంటే ఇది ఆర్టిఫిషియల్ బోన్ కాబట్టి మన శరీరానికి సంబంధించింది కాదు కాబట్టి రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇన్ఫెక్షన్ రావడం లేకపోతే రిజెక్ట్ కావడం. అలా రిజెక్ట్ అయిందనుకోండి మళ్ళీ బోన్ గ్రాఫ్టింగ్ అనేది రిపీట్ చేయాల్సిందే. సో immediate loading పద్ధతిలో ఈ సైనస్ లిఫ్ట్, నేను ఇంతకుముందు చెప్పిన బోన్ గ్రాఫ్టింగ్ అవసరం లేకుండా మీ సొంత గట్టి ఎముకలో ఇంప్లాంట్స్ పెట్టి వెయిటింగ్ పీరియడ్ లేకుండా వారం తిరిగే లోపల పళ్ళు ఫిక్స్ చేయొచ్చు. అండ్ ఇలా ఫిక్స్ చేసిన పళ్ళు ఊరికే చూపించుకోవడానికి కాదండి, నమలడానికి పనికొచ్చే పళ్ళు. నమ్మశక్యంగా లేదా? అయితే మేము రీసెంట్గా పళ్ళు ఫిక్స్ చేసి అదే డెంటల్ చైర్ పైన పేషెంట్స్కి యాపిల్స్ అండ్ ఈ మురుకులు ఇచ్చి వాళ్ళతో తినిపించడం జరిగింది. మీరు ఆ వీడియో ఇక్కడ చూడొచ్చు.
ఓకే సార్, ఎలా ఉంది మీరు?
అంటే ఇదివరకంత ఈ పక్క తిని తిని అలవాటు అయిపోయింది సార్.
చూసారు కదా. సో అడిషనల్ సర్జరీస్ తో వచ్చే నొప్పి, లేకపోతే అడిషనల్ ఖర్చు, లేకపోతే పళ్ళ కోసం ఎదురుచూపులా, లేకపోతే ఇమీడియట్గా పళ్ళు పెట్టించుకొని ఇమీడియట్గా వారం తిరిగే లోపల మీకు ఇష్టం వచ్చిన ఆహారం తిని మీ హెల్త్ ఇంప్రూవ్ చేసుకుంటారా? మీరే డిసైడ్ చేసుకోండి. సో ఈ ఇమీడియట్ లోడింగ్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.